సూపర్ ఫుడ్ టమాటాలు. Super nutrients lycopene, fibre, vitamin C ఉండే టమాటాలు. మీడియం సైజు టమాటాలలో ఇంట్లో తయారు చేసిన టమాటాలు డెబ్భై క్యాలరీల ఇది ఉంటుంది. ప్రయోజనాలు: తీగ నుండి తాజాగా చిక్కటి సాస్లో ఉడికించి లేదా ఎండలో ఎండబెట్టిన టమాటాలు అధిక పోషకాలను కలిగి ఉంటాయి. బోస్టన్లోని వైద్యులు ముప్పై ఐదు వేల మంది కంటే ఎక్కువ మంది మహిళలపై ఇటీవల నిర్వహించిన అధ్యయనంలో వారానికి ఏడు లేదా అంతకంటే ఎక్కువ సార్లు తినడం వల్ల హృదయ సంబంధ వ్యాధుల ప్రమాదం ముప్పై పర్సెంట్ తగ్గుతుందని అంచనా వేశారు. ఆరోగ్యకరమైన అంశం బహుశా యాంటీ ఆక్సిడెంట్ లైకోపిన్ లేదా టమాటాలలో విటమిన్ సి, పొటాషియం మరియు ఫైబర్ యొక్క అధిక స్థాయిలు కలిగి ఉంటాయి. ఆసక్తికరమైన గమనిక: ముప్పై నిమిషాలు ఉడికించిన టమాటాలు సాసు, ప్యూరీ, పేస్టు, సల్సా కోసం ఉడికించినవి పచ్చి టమాటాల కంటే లైకోపిన్ స్థాయిలను గణనీయంగా కలిగి ఉంటాయి మరియు అరకప్పు ఎండలో ఎండబెట్టిన టమాటాలలో మీడియం అరటిపండు కంటే ఎక్కువ పొటాషియం ఉంటుంది. సేంద్రియ లేదా రసాయన పురుగుమందులు మరియు ఎరువుల ప్రభావాల గురించి ఆందోళన చెందుతూ చాలామంది ఇప్పుడు సేంద్రీయంగా పండించిన పండ్లు, కూరగాయలను ఎంచుకుంటున్నారు. వీటిలో విటమిన్లు, ఖనిజాలు కూడా ఎక్కువగా ఉండవచ్చు. సేంద్రియ ఆహారం తరచుగా ఖరీదైనది కాబట్టి అధిక స్థాయిలో పురుగుమందుల అవశేషాలను కలిగి ఉండే సేంద్రియ ఉత్పత్తులను ఎంచుకోవచ్చు. మిగిలిన వాటి నుండి సాంప్రదాయకంగా పండించిన రకాలను కొనుగోలు చేయవచ్చు. ఇక్కడ ఒక కఠినమైన గైడ్ ఉంది. యాపిళ్ళు, పచ్చిమిరపకాయలు, చెర్రీస్, దిగుమతి చేసుకున్న ద్రాక్ష, రాస్బెర్రీస్, స్ట్రాబెర్రీలు మరియు టమాటాలు అధిక స్థాయిలో పురుగుమందుల అవశేషాలు ఉండే అవకాశం ఉంది. సాధారణంగా తక్కువ స్థాయిలో పురుగుమందుల అవశేషాలు ఉండేవి అస్పరాగస్, అవకాడోలు, అరటిపండ్లు, బ్రోకలీ, క్యాబేజీ, కాలీఫ్లవరు, వంకాయ, ద్రాక్ష పండు, కివీ పండు, మామిడి, ఉల్లిపాయలు, రేగుపండ్లు, ముల్లంగి, పుచ్చకాయలు. మంచి ఆలోచనలు. టమాటాలు. సాధారణ టమాటాలకు భిన్నంగా మీ సూపర్ మార్కెట్లోని పండ్లు మరియు కూరగాయల విభాగంలోని చిల్లర్ క్యాబినెట్ల నుండి లేదా ఆన్ the vine రకాలను ప్రయత్నించండి. ఎండలో ఎండబెట్టిన టమాటాలను మీకు ఇష్టమైన బోలోగ్నీస్ మిశ్రమంలో లేదా క్యాస్ట్రాల్స్లో లేదా చికెన్ లేదా సైమోన్ను వేయించేటప్పుడు వేయండి. అవి వెల్లుల్లి గర్భాలు, కొద్దిగా ఆలివ్ నూనె, మెరిట్ వైన్ స్పాష్ స్ప్లాష్తో ఉడికించటం కూడా రుచికరంగా ఉంటుంది. త్వరగా రావాలంటే ఒక గాజు గిన్నెలో ఈ క్రింది పదార్థాలను కలిపి మైక్రోవేవ్లో వేడి చేయండి. తరువాత శుభ్రం చేసిన black beans, tomato sauce, frozen sweet corn మరియు కొద్దిగా జీలకర్ర, ఓరెగానో వేయండి. మీ కూరగాయల తోట నుండి సమృద్ధిగా పంట పండడం మీ అదృష్టమా? పెద్ద టమాటోలు కోసి ఒక స్కూప్ ట్యూనా లేదా సాల్మన్ సలాడ్ వేసి వడ్డించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.